అణుశక్తి ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన ఇంధనం. కానీ దీనికి సంబంధించిన వ్యర్థాలు, ప్రమాదాలు, భద్రతా సమస్యలు ఎన్నో. ఇవి అన్నీ లేకుండానే ఒక రియాక్టర్ మనం వాడిన ఇంధనం కంటే ఎక్కువ ఇంధనాన్ని తయారుచేస్తే ఎలా ఉంటుంది? వినడానికి సైన్స్ ఫిక్షన్లా ఉంది కదా? కానీ ఇది నిజం. భారత అణుశక్తి పరిశోధనా కేంద్రం BARC ఒక కొత్త రకం అణు రియాక్టర్ను నిర్మిస్తోంది. ఇది కేవలం విద్యుత్ను మాత్రమే కాదు, భారతదేశానికి వేల సంవత్సరాలకు సరిపడా శక్తిని ఉత్పత్తి చేస్తుంది. దాని పేరు Molten Salt Breeder Reactor (MSBR). ఇది ఎలా పనిచేస్తుంది? దీనిలో ఇంధనం ద్రవరూపంలో ఎందుకుంటుంది? ఈ వీడియోలో భారత అణుశక్తి భవిష్యత్తును మార్చబోయే ఈ విస్మయకరమైన సాంకేతికత గురించి తెలుసుకుందాం.
Molten Salt Reactor అనేది ఒక అణు రియాక్టర్. అయితే ఇందులో ఘనపదార్థాలు ఇంధనం కావు. పేరులో ఉన్నట్టుగా ఇందులో ద్రవరూపంలో ఉన్న ఒక ఉప్పు ద్రావణాన్ని ఇంధనంగా వాడతారు. ఈ ద్రవ ఉప్పు మిశ్రమంలో యురేనియం మరియు థోరియం వంటి ఇంధనాలు కరిగి ఉంటాయి. ఈ ద్రవ ఇంధనం ఒకేసారి రియాక్టర్కు కూలెంట్గా, ఇంధనంగా పనిచేస్తుంది. పనిచేసే విధానం: ఇందులో ఇంధనం నిరంతరం రియాక్టర్ లోపల ప్రవహిస్తూ ఉంటుంది. దీనివల్ల రియాక్టర్ నిరంతరం పనిచేస్తూనే ఇంధనాన్ని రీప్రాసెస్ చేస్తుంది. ఈ ప్రత్యేకమైన డిజైన్ వల్ల థోరియం నుంచి యురేనియం 233 అనే శక్తివంతమైన ఇంధనాన్ని నిరంతరం ఉత్పత్తి చేయవచ్చు. ఈ అద్భుతమైన సాంకేతికత భారతదేశ అణుశక్తి కార్యక్రమానికి ఒక game changer.
Molten Salt Reactor భారత మూడు దశల అణుశక్తి ప్రణాళికలో ఒక కీలకమైన భాగం. థోరియం నిల్వలు. మన దేశంలో యురేనియం నిల్వలు తక్కువగా ఉన్నాయి. కానీ థోరియం నిల్వలు ప్రపంచంలోనే అత్యధికంగా ఉన్నాయి. మొదటి దశ. ప్రస్తుతం మన దేశంలో ఉన్న చాలా అణు రియాక్టర్లు ఇదే దశలో పనిచేస్తున్నాయి. ఇవి యురేనియంను ఇంధనంగా వాడి విద్యుత్తును ఉత్పత్తి చేస్తాయి. అయితే మన దేశంలో యురేనియం నిల్వలు తక్కువగా ఉన్నాయి. ఈ దశలోని రియాక్టర్ల నుంచి వచ్చే వ్యర్థాల నుంచి ప్లూటోనియం లభిస్తుంది. రెండవ దశ. ఈ దశలో ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లు కీలక పాత్ర పోషిస్తాయి. ఈ రియాక్టర్లు మొదటి దశలోని వ్యర్థాల నుంచి లభించిన ప్లూటోనియంను ఇంధనంగా వాడుతాయి. కానీ ఇక్కడ ఆసక్తికరమైన విషయమేమిటంటే, ఇవి వాడిన ఇంధనం కంటే ఎక్కువ ఇంధనాన్ని బ్రీడ్ చేస్తాయి. అంటే ఇవి థోరియంను యురేనియం 233గా మార్చి భవిష్యత్తు కోసం ఇంధనాన్ని సృష్టిస్తాయి.
మూడవ దశ. ఈ చివరి దశలో భారతదేశంలో సమృద్ధిగా ఉన్న థోరియం నిల్వలను ఉపయోగించి యురేనియం 233ను ఇంధనంగా వాడుతాము. దీనివల్ల రాబోయే వేల సంవత్సరాలకు సరిపడా విద్యుత్ మనకు లభిస్తుంది. ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లు మొదటి దశ నుంచి మూడవ దశకు మారడానికి ఒక వారధిలా పనిచేస్తాయి. దీనివల్ల మనం విదేశాలపై ఆధారపడకుండా వేల సంవత్సరాలకు సరిపడా విద్యుత్ను మన దేశంలోనే ఉత్పత్తి చేసుకోగలుగుతాం.
MSBR అనేది ఒక చాలా ఆధునిక, క్లిష్టమైన సాంకేతికత. అందుకే చాలా దేశాలు దీన్ని ప్రయత్నించి విడిచిపెట్టాయి. తుప్పుపట్టని మెటీరియల్స్. ఈ రియాక్టర్లలో వాడే మోల్టన్ సాల్ట్ చాలా శక్తివంతమైనది. ఈ ఉప్పుకు అధిక ఉష్ణోగ్రతలో లోహాలను కూడా తుప్పు పట్టించే శక్తి ఉంటుంది. అందుకే BARC ప్రత్యేకంగా నికెల్, మాలిబ్డినం వంటి లోహాలతో తయారుచేసిన పదార్థాలను అభివృద్ధి చేస్తోంది.
1960లలో అమెరికాలోని ఓక్రిడ్జ్ నేషనల్ ల్యాబొరేటరీలో ఈ సాంకేతికతపై పరిశోధన జరిగింది. కానీ వారు దాన్ని ముందుకు తీసుకెళ్లలేదు. ప్రస్తుతం చైనా థోరియం ఆధారిత మోల్టెన్ సాల్ట్ రియాక్టర్లను విజయవంతంగా నడుపుతోంది. కానీ భారతదేశం కూడా స్వతంత్రంగా ఈ క్లిష్టమైన సాంకేతికతను అభివృద్ధి చేస్తూ థోరియం ఆధారిత సుస్థిర అణుశక్తి ఉత్పత్తికి కట్టుబడి ఉంది. భారతదేశానికి థోరియం ఒక గొప్ప వరం. ఆ వరాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మోల్టెన్ సాల్ట్ బ్రీడర్ రియాక్టర్లు మనకు అత్యంత కీలకమైన సాధనాలు. ఇది కేవలం విద్యుత్తును మాత్రమే కాదు, అంతకు మించి అణువ్యర్థాలను తగ్గించి మన దేశాన్ని భవిష్యత్తుకు సిద్ధం చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.